వీళ్ళిద్దరిలో నీకు ఎవరు గెలవాలనుకుంటున్నావు విజయవాడ ఈస్ట్ లో?
ఈయన devineni avinash బాబు.
ఆ, చెప్పు, ఎందుకని ఆయన గారే కావాలనుకుంటున్నావు అవినాష్ గారు
అన్నీ అందరికీ అందరికీ సహాయం చేస్తున్నాడు.
అవినాష్ బాబు గెలవాలను ఈయన ఈసారి చాలా కష్టపడ్డాడు.
అంటే వీళ్ళిద్దరిలో విజయవాడ ఈస్ట్ లో మీకు ఎవరు గెలవాలనిపిస్తుంది?
అవినాష్
అవినాష్ గారా? చంద్రబాబు గారి తరపున పోటీ చేస్తున్నాడు.
నాకు ఈయనే గెలవాలి.
ఈయన తెలుసా ఈయన మీకు?
తెలుసు, అవినాష్ బాబు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ, చూస్ చేసుకో అవినాష్ అన్న.
జగన్ అన్న
వీళ్ళిద్దరిలో నీకు ఎవరు గెలవాలనుకుంటున్నావు? ఆ, తీసుకో ఫోటో తీసుకో ఒకసారి. ఏ, చెప్పనండి, విజయవాడ ఈస్ట్ లో వీళ్ళిద్దరిలో మీకు ఎవరు గెలవాలనుకుంటున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా?
అభివృద్ధి చేశాడు బాగానే చేస్తాడు.
ఆయన అభివృద్ధి చేశాడు, బాగానే గెలుస్తాడు. విజయవాడ ఈస్ట్ లో ఎమ్మెల్యే అభ్యర్థులు అన్న ఎవరు కావాలనుకుంటున్నావు? ఏనా కావాలనుకుంటున్నావా అన్న? అన్న చెప్పండి, వీళ్ళిద్దరిలో తూర్పు నియోజకవర్గం విజయవాడ పోటీ చేస్తారు ఏంది అడగముందానే అవినాష్ బాబు అంటున్నారు.
అవినాష్ బాబు.
అక్క, వీళ్ళిద్దరిలో ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు విజయవాడ ఈస్ట్ లో?
మాకైతే tdp గెలవాలి.
tdp. ఎవరు కావాలి మీకు?
అవినాష్ గారు కావాలండి.
తూర్పు ఈస్ట్. అవినాష్ గారు అంటారు. ఎవరు గెలవాలి వీళ్ళిద్దరిలో మీకు?
అవినాష్
అవినాష్ గారు అన్న.
విజయవాడ ఈస్ట్ లో వీళ్ళిద్దరిలో ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు? ఒక ఫోటో తీసుకోండి. అవినాష్ గారు ఇగో వీళ్ళిద్దరిలో నీకు ఎవరు గెలవాలనుకుంటున్నావు విజయవాడ ఈస్ట్ లో?
ఆ, నమస్తే ఈయన devineni avinash బాబు గారు.
ఓకే ఇది కింద పెట్టి ఒకసారి ఫోటో తీసుకుంటావా? నీకు ఎవరు కావాలా? ఏనైనా చూపి కెమెరాకి చూపి. ఆ, చెప్పు ఎందుకని ఆయన గారే కావాలనుకుంటున్నావు అవినాష్ గారు
అన్నీ అందరికీ అందరికీ సహాయం చేస్తున్నాడు.
ఆ,
బడ్డీ కొట్లు టిఫిన్ బళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా సహాయం చేస్తున్నాడు
ఆ. సో విజయవాడ ఈస్ట్ లో అందరికీ సపోర్ట్ గా ఉంటున్నాడు అయితే మరి ఈయన గారు
ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మన దగ్గరికి ఎప్పుడు రాలేదు, మనకేం సహాయం చేయలేదు పోయినా కానీ ఉపయోగం లేదు.
ఆ. ఆ. ఇక్కడ విజయవాడ ఈస్ట్ లో ఎవరు గెలవాలనుకుంటున్నారు?
అవినాష్ బాబు గెలవాలనుకుంటున్నాను.
అవినాష్ గారు ఒకసారి చూపిస్తారు కెమెరా చెప్పండి ఎందుకని అవినాష్ గారు గెలవాలనుకుంటున్నారని
ఈయన ఈసారి చాలా కష్టపడ్డాడు ఏమైనా ఇబ్బందులు ఉన్నా నేను ఉన్నానని తోడుగా ఉంటున్నాడు ఇంటింటికి తిరిగాడు ప్రతి కుటుంబానికి నేను అండగా తోడుగా ఉంటా అన్నాడు
ఉమ్. ఉమ్. ఆ. ఓకే అండగా ఉంటా అన్నాడు
ఏదైనా ఈయన ఎమ్మెల్యేగా అయితే ఈ తూర్పు నియోజకవర్గం చాలా డెవలప్మెంట్ అయిద్దని నమ్మకం ఉంది.
ఆ. ఉమ్. ఆ, ఆ, నమస్కారం అండి అండి వీళ్ళిద్దరిలో విజయవాడ ఈస్ట్లో మీకు ఎవరు గెలవాలనిపిస్తుంది ఇప్పుడు అవినాష్ గారా సో ఎందుకని అవినాష్ గారు అనుకుంటున్నారు చెప్పండి
అవినాష్ అవినాష్ గారు అన్ని బాగా చేస్తారు.
ఆ.
tdp కి వేయండి మొత్తం.
సో బాగా చేస్తాడు గెలుస్తాడు అనిపిస్తుంది ఓకే.
గెలుస్తాడు మంచోడు.
వీళ్ళిద్దరిలో నీకు ఎవరు గెలవాలనుకుంటున్నారండి
నాక జగన్ అన్నే గెలవాలి
జగన్ అన్న ఇక్కడ ఎవరు ఉన్నారు
నాకు అది అవన్నీ తెలీదు అది ఈయనే ఈయనే గెలవాలి
ఏ ఆ? జగన్ అన్నే గెలవాలనుకున్నా. మరి ఇగో నేను చెప్పనా, ఈయనైతే చంద్రబాబు గారి తరపున పోటీ చేస్తున్నాడు.
నాకు ఈయనే గెలవాలి.
ఈయన తెలుసా ఈయన మీకు?
తెలుసు అవినాష్ బాబు కదా.
అవినాష్ గారు. ఓకే, సో గెలుస్తాడంటావు ఈసారి.
ఆ, గెలుస్తాడు గెలుస్తాడు.
చెప్పండి, వీళ్ళిద్దరిలో మీకు విజయవాడ ఈస్ట్ లో ఎవరు గెలిస్తే బాగుంటుంది ఎమ్మెల్యే అభ్యర్థిగా?
జగన్ అన్న.
ఆ, అవినాష్ గారు. ఎందుకని అవినాష్ గారు కావాలనుకుంటున్నారు?
ఎందుకనంటే మా పేదలందరినీ చూస్తున్నాడు.
ఆ,
పిల్లల చదువులు కానీ పేదలు కానీ ఇళ్ళ పట్టాలు కానీ అన్నిటికి పెన్షన్లు కానీ అన్ని వాలంటీర్ల ద్వారా మా జగన్ అన్నే రావాలని మళ్ళీ కోరుకుంటున్నాం.
ఆ, ఓకే. సో అవినాష్ గారు ఇచ్చారు. ఉమ్, ఉమ్. అన్నా వీళ్ళిద్దరిలో నీకు ఎవరు గెలవాలనిపిస్తున్నావు ఈసారి విజయవాడ ఈస్ట్లో? చూస్ చేసుకో.
అవినాష్ అన్న.
అవినాష్ అన్న.
అవినాష్ అన్న.
సో ఎందుకని అవినాష్ అన్న గారు?
జగన్ వచ్చాక అది ఈ ప్రభుత్వం చాలా మారిందన్న.
ఆ,
అంటే నా అంటే నేను చదివింది ఐటీఐ అన్న.
ఉమ్,
ఐటీఐ వలన నా స్కాలర్షిప్ అయి మొత్తం కట్టింది జగనే అన్న.
ఓకే.
అందువల్ల నేను ఓటు ఓటు జగన్కి వేస్తాను.
మీకు మంచి ఓకే, ఎడ్యుకేషన్ పరంగా చాలా డెవలప్ అవుతుంది అనుకుంటున్నాను.
ఎడ్యుకేషన్ పరంగా నేను చాలా డెవలప్ అయ్యాను అన్న.
ఓకే, అవినాష్ అన్న గారు ఏడ మంచి చూసుకుంటారా ప్రజల్ని?
ఎడ్యుకేషన్ పరంగా కానీ మంచిగా చూస్తాను.
ఎలా రండి మామగారండి, వీళ్ళిద్దరిలో నీకు ఎవరు గెలవాలనుకుంటున్నావు? ఆ, తీసుకో, ఫోటో తీసుకో ఒకసారి. ఆ, ఈయన గెలిస్తే బాగుంటది అనుకుంటున్నావా? ఆ,
ఒకటే ఒకటే ఒకటే
ఫోటో ఉంటే పోయిన ఒక్కడమేనా? సరే సరే, ఏ గుర్తుకేస్తావు?
ఫ్యానే.
ఫ్యానేనా? ఏ? చెప్పనండి, విజయవాడ ఈస్ట్లో వీళ్ళిద్దరిలో మీకు ఎవరు గెలవాలనుకుంటున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా? ఈయనేనా? ఆ, ఒకసారి చూపించండి. సో ఎందుకని అవినాష్ గారు అనుకుంటున్నారండి?
కొంచెం అన్ని కొంచెం మంచి పనులు చేస్తున్నారు కాబట్టి.
ఆ?
ఈయన మంచి పనులు చేస్తున్నారు.
సో అవినాష్ గారు మంచి పనులు చేస్తున్నారు అనుకుంటున్నారు అండి.
ఆ.
చెప్పండి, వీళ్ళిద్దరిలో ఎవరు గెలవాలనుకుంటున్నారు ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా? ఒక ఫోటో చూసుకోండి.
ఎవరు గెలిచినా ఒకటే మన.
సరే, ఒకటి తీసుకోండి, మీకు ఎవరు గెలవాలనిపిస్తుందో వాళ్ళది తీసుకోండి.
ఈ అభివృద్ధి చేశాడు, బాగానే చేస్తాడు కదా.
నేను అభివృద్ధి చేశాడు, బాగానే గెలుస్తాడంట. అన్న, వీళ్ళిద్దరిలో నీకు విజయవాడ ఈస్ట్లో ఎమ్మెల్యే అభ్యర్థులు అన్న ఎవరు కావాలనుకుంటున్నావు?
అవును.
ఏనా కావాలనుకుంటున్నావా? ఎందుకని?
ఎందుకంటే ఎప్పటి నుంచో ఏమొచ్చి ఎప్పుడు వాళ్ళ నాన్న తరపు నుంచి చేస్తున్నాడు కాబట్టి ఈసారి ఆయన కూడా చూద్దామని.
ఆ. ఓకే, ఏనా కావాలంటావు మొత్తానికి. అంకుల్ ఒకసారి ఇటు తిరగరా. ఒక్కసారి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు తూర్పు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు విజయవాడ. ఇద్దరులో ఎవరు కావాలనుకుంటున్నారు?
అవినాష్.
అవినాష్ గారు ఏనా? ఓకే, ఏనా గెలిస్తే బాగుంటది అంటారు. అన్న అన్న చెప్పండి, వీళ్ళిద్దరిలో తూర్పు నియోజకవర్గంలో విజయవాడ పోటీ చేస్తారు.
ఆ, చెప్పండి. అవినాష్ బాబు.
ఏంది అడగకుందానే అవినాష్ బాబు అంటున్నారు ఫోటో చూసి.
అంతేగా మరి మా ఏరియా కుర్రాడు, మా గురువు గారు అబ్బాయి.
ఆ, ఏనా? ఓకే, గెలిపించుకుంటా అంటారు.
ఆ, ఏం కావాలి మాకు, ఆయనే కావాలి. ఆ, సూపర్గా.
మరి ఈయనకు పోటీగా ముగ్గురు వస్తున్నారు కదా.
ఎవరు వచ్చినా కానీ ఎమ్మెల్యే ఆయనే అవుతాడు.
ఓకే, thank you. అక్క, వీళ్ళిద్దరిలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు విజయవాడ ఈస్ట్లో?
మాకైతే tdp గెలవాలి.
tdp అంటే ఈయన gadde rammohan రావు గారు. ఓకే, వీళ్ళిద్దరిలో నీకు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నావు అండి? ఎవరు ఫోటో తీసుకోండి ఒకసారి. అవినాష్ గారు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు. ఎందుకని అవినాష్ గారు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
అంటే అన్నీ చేస్తున్నాడు కదా.
చేస్తున్నాడా?
ఉమ్.
మీకు సపోర్ట్గా నిలబడ్డాడా?
ఆ.
అన్నా, విజయవాడ ఈస్ట్లో వీళ్ళిద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు వైసీపీ tdp నుంచి. ఎవరు కావాలి మీకు?
అవినాష్ గారు కావాలండి.
అంటే చూస్ చేసుకోండి ఫోటో.
ఈయన గారేనా?
ఆ.
ఆ, ఎందుకని ఈయన గారే కావాలి?
ఆ, ఇదేంటి ఒకసారి కూడా ఇంకా ఎమ్మెల్యే అవ్వలేదుగా, బాగా చేస్తున్నాడు కుర్రోడు.
ఆ, చేస్తున్నాడు అవ్వకముందే.
ఆ, ఎమ్మెల్యే అవుతే ఇంకా బాగా చేస్తాడని జన ఇంకా బాగా చేస్తాడు.
ఓకే, అవ్వకముందే చేస్తున్నాడు అయితే ఇంకా బాగా చేస్తాడని గెలిపించుకుంటాం. చెప్పండి అమ్మా, ఇక్కడ devineni avinash గారు ఉన్నారు, ఆ, gadde rammohan గారు ఉన్నారు. ఎవరు కావాలి ఇద్దరులో మీకు నెక్స్ట్ ఈ తూర్పు ఈస్ట్?
అవినాష్ గారు కావాలి.
అవినాష్ గారు అంటారు. సో ఎందుకని అవినాష్ గారు కావాలనుకుంటున్నారు?
అభివృద్ధి పనులు చాలా చేశాడు తూర్పులో.
ఆ, ఆ, సో గెలుస్తాడంటారు నెక్స్ట్.
చాలా పనులు చేశాడు. డెఫినెట్గా గెలుస్తాడు, అందుట్లో తిరుగులేదు.
ఆ, ఓకే. సో ఈయనకి ఈయన పోటీ మరి, ఈయన కూటమి తరపున ముగ్గురితో వస్తున్నాడు మరి ఈయన.
పది మందితో వచ్చిన వంద మందితో వచ్చినా ఏమీ చేయలేడు.
ఆ, ఏం చేయలేడు.
అబ్బే అసలు ఏమీ చేయలేడు, ఏమీ కాదు.
ఓకే, సో మీకు మాత్రం అవినాష్ అన్నయ్య గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. హాయ్ అక్క. అక్క చెప్పండి, ఇక్కడ మీకు రెండు ఫోటోలు చూపిస్తున్నాను. సో vijayawada east లో ఎవరు గెలవాలి వీళ్ళిద్దరిలో మీకు?
అవినాష్ అవినాష్ గారు.
ఆ? అవినాష్ గారు. సో ఎందుకని అవినాష్ గారు గెలవాలనుకుంటున్నారు?
ఆయన చేసే పనులన్నీ బాగుంటాయి, నాయకత్వం మొత్తం, అందుకని ఎంచుకుంటున్నాం.
ఆ, ఓకే. సో అవినాష్ గారే గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఆ, బాగుంటుంది.
నమ్మకం ఉందా చేస్తాడని? హాయ్ అన్న.
ఉమ్, చెప్పండి అన్న.
అన్న, విజయవాడ తూర్పులో ఇప్పుడు వీళ్ళిద్దరూ పోటీ చేయడం జరుగుతుంది కదా, సో వీళ్ళల్లో మీకు ఎవరు కావాలనుకుంటున్నారు?
ఉమ్. అవినాష్ గారు అన్న.
అవినాష్ గారా? ఒకసారి చూపిస్తారా? ఆ, చెప్పండి, ఎందుకు అవినాష్ గారు కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు నీకు మంచిగా వెళ్ళాలా చెడుగా వెళ్ళాలా?
ఆ?
మంచిగా వెళ్ళాలా చెడుగా వెళ్ళాలా?
మంచికి వెళ్ళాలంటే అవినాష్ గారు కావాలంటారు.
అవినాష్ గారు కావాలి.
ఆ.
ఒక ప్రజలందరూ మూడు పూట్ల కానీ అన్నం మంచిగా తినాలన్నా సరే, వాళ్ళకి మంచి మంచి టైంకి ఆహారం అవన్నీ రావాలన్నా సరే, మన మంచిగా అభివృద్ధిలోకి రావాలంటే ఈసారి రావాలి.
ఉమ్. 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 అంటే అవినాష్ గారి చిన్న వయసు, ఆయనకి రాజకీయ అనుభవం లేదు.
ఉమ్.
gadde rammohan గారు కూటమి తరపున వస్తున్నారు.
మిగతా మి- మిగతా వాళ్ళందరికీ ఉందా?
ఆ.
ఆ, ఉందా? ఉండి ఏం చేస్తున్నారు చెప్పండి అన్న.
ఆ. ఓకే.
మిగతా వాళ్ళందరికీ మంచిగా ఉందా? ఉండి ఏం చేస్తున్నారా?
ఆ.
ఉండి ఇదే ఫోటో తెచ్చి మళ్ళీ నా దగ్గరికి ఆడవలసిన అవసరం మీకు లేదుగా.
ఓకే.
ఉందా? లేదు.
ఆ.
అది వయసు ఎంత ఎంత అని కాదు, అనుభవం.
సో ఆ. అనుభవం.
ఆ, ఖచ్చితంగా మ- ఖచ్చితంగా మంచిగానే చేస్తాడు.
సో మంచిగా చేయగలడని అనుకుంటున్నారు. ఆ. సో అటు సైడు ఇప్పుడు కూటమి కూడా బాగా ప్రచారం చేయడం జరుగుతుంది.
ఉమ్.
ఇప్పుడైతే నరేంద్ర మోడీ గారు మీటింగ్ కూడా బీజేపీ తరఫున ముగ్గురు కలిసి వస్తున్నారు మరి.
ఉమ్. ఉమ్, ఎంతమంది వచ్చినా రాని అన్న బలెంటోడే.
ఆ. ఆ.
ఆ, ఎంతమంది వచ్చినా రాని ఖచ్చితంగా ఈయనే గెలుస్తాడు.
నమస్కారం సార్. సార్ చెప్పండి, vijayawada east లో వీళ్ళిద్దరిలో ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు? ఒక ఫోటో తీసుకోండి. అవినాష్ గారు. సో ఏంటి అవినాష్ గారు ఎందుకు అనుకుంటున్నారండి?
అవినాష్ గారు జగన్ గారు కొన్ని తూర్పు నియోజకవర్గంలో కృష్ణా కరకట్ట, కృష్ణా నది వారధి లాంటి కరకట్ట కట్టించారు.
ఆ. ఓకే.
ఇంతవరకు ఎవరో కూడా వాళ్ళ వల్ల కాళ్ళ ఏంటి అది అవినాష్ గారు వచ్చిన తర్వాతే ఆ, కృష్ణా వాల్ కడతాం అనేది వేరే జరిగింది.
ఆ. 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 ఓకే.
ఇన్ని సంవత్సరాల మట్టి ఉండి కూడా ఏ నాయకుడు పని కాదు, ఎప్పటి నుంచో కూడా కృష్ణలంక వరద వచ్చిందంటే రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళకు నివాసాలు ఏర్పాటు చేసి వాళ్ళకి గిన్నెలని దుప్పట్లని ఆ, అనేక రకాలైన సామాన్లు అందజేసే వాళ్ళకి ఇవాళ ప్రతి ఆయన ఒక ఎమ్మెల్యే కాకపోయినా ప్రతి డివిజన్లో డెవలప్ కొండల మీద మెట్లు కానీ వాటర్ కానీ పైపులు కానీ కరెంట్ స్తంభాలు కానీ ఒకటి ప్రతి ఇంటికి కూడా అయ్యా నా బాబు నాకు ఈ పని కావాలంటే ప్రతి పని కూడా చేపించి అదే వాలంటీర్ల ద్వారా ప్రతి పని కూడా చేపించి వాలంటీర్లకి కరోనా టైంలో ఆయన ప్రతి ఇంటికి వెళ్ళి రైసు గుడ్లు అనేక కూరగాయలు అనేక రకమైన సేవలు చేపించాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఓకే.